ఈరోజు పూలమాలను అలంకరిస్తున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంతారావు గారు కూడా పూలమాలను జ్యోతిరావు పూలే. స్వాగతం, సుస్వాగతం.
ఇక్కడికి వచ్చినందుకు వారికి ముందుగా వారికి, వాళ్ళ కళా బృందానికి అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరూ కూడా ఈ కుర్చీల పైన ఆసీనులు కావాలని, వాళ్ళు మనకు కొంత కళాకారులు వాళ్ళ యొక్క ఆటపాటతో మన అందరిని అలరిస్తారని చెప్పేసి కోరుతూ వాళ్ళని కార్యక్రమం చేయాలని కోరుతా ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా మహనీయుడు, భారతదేశంలో మొట్టమొదటి మహాత్ముడైనటువంటి మహాత్మా జ్యోతిబా ఫులే జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతా ఉన్నాయి. అందులో భాగంగా మన ప్రాంతంలో, కొల్లాపూర్ ప్రాంతంలో ఈరోజు పెద్దలందరూ కూడా అందరి సమక్షంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. మంచి పనులు చేయవచ్చును ఈ మానవ జన్మ ఎత్తినందున. గౌతమ బుద్ధుడు అన్నట్లుగా ఇక్కడ మన పెద్దలందరూ
జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా మాల మహానాడు కలమంద శేఖర్ గారు ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాల.
మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలు, మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలు, మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలు, మల్లె పూల దండాలేతుమో జ్యోతిరావు పూలే గారికి, దండాలేతుమో జ్యోతిరావు పూలే గారికి. మంచి చేమంతులనే చేమంతుల మాలలు, మంచి చేమంతులనే చేమంతుల మాలలు, మంచి చేమంతులనే చేమంతుల మాలలు, మంచి చేమంతులనే చేమంతుల మాలలు, చేమంతుల మాలలేతుమో మహాత్మా జ్యోతిబా ఫులేకి, చేమంతుల పూలేతుమో మహాత్మా జ్యోతిరావు పూలే. మంచి మంచి జ్యోతిబా పూలే జయంతిని ఇక్కడ జరుపుకుంటున్నామంటే, విగ్రహం దగ్గర మనందరం కూర్చున్నాము.
తూర్పు కొండల్లో అగ్గి పుట్టింది నేస్తమారావా. తూర్పు దిక్కున అగ్గి పుట్టింది నేస్తమారావా. తూర్పు కొండల్లో అగ్గి పుట్టింది నేస్తమారావా.
చేసేది అప్పుడు జ్ఞానోదయం అయింది. ఏ పుట్టలో ఏ పాము, ఏ చేతులో ఏ సాగుడు, ఎవరి మధ్యలో ఏం దాగుందంటే అది కాలానికి తెలుసు.
ఆయన అనుకున్నాడు, చదువు చెప్పాలనుకున్నాడు. చదువు చెప్పాల్సిన సందర్భంగా కూడా బళ్ళు పెట్టిండు, పై పోయిండు. షేకు ఉస్మాన్ బేబీ అనేట ఆయన, అయ్యా మంచిదని చెప్తారా, నా పాఠశాల నా ఇల్లుంది, నా ఇంట్లో బడి
మనం సమాజంలో మన కోసమే జీవించినటువంటి వ్యక్తి. 1848లో జనవరి 1వ తారీఖున మనం చదవట్లు అయ్యేవారు, డాక్టర్ సాబ్ డాక్టర్ అయ్యేవారు. నేను మాట్లాడుకోని అవకాశమే లేదు. ఎందుకంటే బ్రాహ్మణీయ సమాజం మన కూకటి వేళ్లతో తొక్కింది, చంపింది, అణచివేసింది. అటువంటి సంస్కృతిని కీర్తి చెందినటువంటి గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిబా ఫులే, సావిత్రిబాయి ఫులే దంపతులు, సావిత్రిబాయి ఫులే దంపతులు.
మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్, మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్, మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్, మంచి మంచి మల్లె మల్లె పూల దండాలల్, మల్లె పూల దండాలే తుమా మహాత్మా జ్యోతిబా ఫులేకి, మల్లె పూల దండాలే తుమా మహాత్మా జ్యోతిబా ఫులేకి, మంచి మంచి మల్లెలేరి జ్యోతిబా ఫులేకి, మంచి చేమంతుల లేరు చేమంతుల మలాల, మంచి చేమంతుల లేరు చేమంతుల మలాల, చేమంతుల మలాలే తుమా మహాత్మా జ్యోతిబా ఫులేకి, చేమంతుల మలాలే తుమా జ్యోతిబా.